హలో, లాస్ట్ వీడియోలో చెప్పా కదా పిక్నిక్ వ్లాగ్ చూపిస్తానని. ఇంకా మేము బయలుదేరిన బీచ్ అయితే మేము ఉండే ప్లేస్ కి ఒక 2 అవర్స్ దూరంలో ఉంటుంది.
ఇంకా ఫైనల్ గా పిక్నిక్ స్పాట్ కనిపించగానే ఇలా సెట్ చేసేసాము. ఇంకా మేము లంచ్ కోసమే కాకుండా లంచ్ తర్వాత టీ కూడా చేసుకుందామని స్టవ్ కూడా తీసుకొచ్చాము. ఇంటి దగ్గర నుంచి మేము సర్ది ఇక్కడ అరేంజ్ చేసినంత టైం పట్టలేదు మేము తినేసి బయలుదేరడానికి, ఎందుకంటే మేము తినగానే వర్షం స్టార్ట్ అయింది. ఇంకా వీళ్ళందరూ సర్దుతుంటే నేనైతే వీడియో తీయడంలో బిజీగా ఉండిపోయాను. ఇంకా ఇక్కడ వీళ్ళు సెట్ చేస్తుంది అయితే టేబుల్ కోసము, దాని మీద ఫుడ్ ని పెట్టుకొని ఇలా కింద కూర్చొని తిందామని ఎలా ప్లాన్ చేసాము. చూసారా ఎంత ఎండగా ఉందో. మేము బయలుదేరేటప్పుడు కూడా చాలా ఎండగా అనిపించింది, కానీ ఇలా మొత్తం సెట్ చేసామా, హ్యాపీగా తిన్నామా, సడన్ గా ఇంకా రెయిన్ స్టార్ట్. ఇంకా ఫైనల్ గా ఇప్పుడు లంచ్ ని ఓపెన్ చేసే టైం వచ్చింది.
పులిహోర బాగుందా?
ఇంకా మేము తెచ్చిన ఐటమ్స్ అన్ని ఒకేసారి ఇలా ప్లేట్ లో పెట్టేసుకొని తినడం స్టార్ట్ చేసాము. తెలిసిందే కదా పులిహోర లేకుండా పిక్నిక్ ఎలా జరుగుతుంది. సో ఇంకా పులిహోర, వైట్ రైస్, ఇంకా పొటాటో ఫ్రై, పప్పు, రసం ఇవన్నీ తీసుకొని వెళ్ళాము. సో ఒకేసారి ఇలా ప్లేట్ లో పెట్టుకొని చక్కగా కూర్చొని తిన్నాము. అలా ఎలా నేచర్ సపోర్ట్ చేసిందో కానీ మేము తిన్నంత సేపు చూసారా ఎంత ఎండగా కనిపిస్తుందో. అలా తినడం అవ్వగానే ఇంకా వర్షం మొదలైందా, ఇంకా మేము అన్ని ప్యాక్ చేసేసుకొని కారులో పెట్టేసి కారులో కూర్చున్నాము. సో ఇలాంటి వ్లాగ్స్ మీకు నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి కదా.